అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ సూర్య బావతో పెళ్లి. ఇక కథలోకి వెళ్దాం. సరయుకి సూర్యతో పెళ్లి జరుగుతుంది. పెళ్ళయ్యాక 3 నిద్రల తరువాత ఇద్దరు హనీమూన్కి కేరళ వచ్చారు. ఈరోజు సాయంత్రం హైదరాబాద్కి వెళ్ళాలి. అక్కడ సూర్య తల్లిదండ్రులు ఉన్నారు. సూర్య ఉద్యోగం బెంగళూరులో. సరయుని చుట్టాల పెళ్లిలో సూర్య తల్లిదండ్రులైన సుమిత్ర, ప్రసాదరావు గారు చూసి సరయు నచ్చటంతో, పైగా సూర్యకి కూడా సరయు అమితంగా ఇష్టపడటంతో అన్నీ త్వర త్వరగా పెళ్లి కుదిర్చి ఘనంగా జరుపుతారు. పెళ్లి రాజమండ్రిలో సరయు తల్లిదండ్రుల గ్రామంలో జరుపుతారు. ఈ 10 రోజుల హనీమూన్లో ఒకరికొకరు అర్థం చేసుకోవటానికి ఇద్దరు ప్రయత్నిస్తున్నారు. స్నానం చేసి వచ్చింది సరయు. సూర్యాని తట్టి లేపింది. అబ్బా అంటూ ఇటు తిరిగి ఉదయం విరిసిన ముద్ద మందారంలా మెరిసిపోతున్న భార్యని గట్టిగా అద్దుకుని దగ్గరగా తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. అతని పట్టు విడిపించుకుని, ముందు స్నానం చేసి రండి సూర్య, నాకు ఆకలి వేస్తుంది అంది గారాబంగా. తప్పదా సరయు? తప్పదు కదలండి అంటూ సూర్య బాత్రూంలోకి వెళ్ళగానే బాల్కనీలోకి వచ్చింది. చుట్టూ చెట్లు, రమణీయమైన ప్రకృతి. అమ్మ ఫోన్ చేయమంది కదా అనుకుని తల్లికి ఫోన్ చేస్తుంది సరయు. సరయు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏమైనా తిన్నారా అంటుంది సరయు తల్లి సుమిత్ర. మేము బాగానే ఉన్నాము. నేను ఇప్పుడే రెడీ అయ్యాను, కానీ సూర్య ఇంకా రెడీ కాలేదు, అప్పుడే బాత్రూంలోకి వెళ్ళాడు అంటుంది సరయు. ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు? వాళ్ళు మన తాతల లాంటి చుట్టాలు, పరాయి వాళ్ళు కాదు. చక్కగా బావని పిలు. మరొక మాట వింటున్నావా అంటుంది సుమిత్ర. చెప్పమ్మా. దీని తరువాత మీరు నేరుగా మీ అత్తారింటికి వెళ్తున్నారు కదా, అక్కడ నువ్వు ఉన్న 4 రోజులు జాగ్రత్తగా ఉండు. పెళ్లి కుదరడం హడావిడి, పెళ్లి పనులు, వెంట వెంటనే అన్ని కార్యక్రమాలతో నీతో సావకాశంగా మాట్లాడటానికి కుదరలేదు. మీ అత్త వాళ్ళు మనకన్నా డబ్బు హోదా ఉన్నవాళ్ళు. మీ అత్త అయితే కొంచెం అధికారం చెల్లాయించే మనస్తత్వంలా ఉంది. అక్కడ ఉన్నన్ని రోజులు నైటీ వేసుకోకు, వాళ్ళు పద్ధతులు అవి చూడు.
అంటూ డైనింగ్ టేబుల్ మీద అన్నం తిను, సోఫాలో కూర్చుని తినకు. ఇంకా గుర్తుకు రావటం లేదు, వస్తే చెబుతాను. అలాగే అమ్మా, నువ్వు వర్రీ అవ్వకు, నేను జాగ్రత్తగానే ఉంటాను. సరయు, విసుక్కోకు, వాళ్ళ దృష్టిలో నువ్వు మంచి పిల్లవని భావన రావాలి కదా. నేను చెప్పినవేవి కష్టమైనవి కాదు, కాస్త శ్రద్ధ పెట్టాలి. ఈ నెలలో పెళ్లి చేసుకుని పై నెలలో విడాకులు తీసుకుంటున్నారు. నువ్వు ఆ జాబితాలో చేరకూడదనే నా ఆరాటం. కొంచెం సర్దుకుంటే చాలు. అల్లుడిని చూస్తే పెళ్లిలో నెమ్మదిగానే కనిపించాడు. ఈ 10 రోజుల్లో నిన్నేమైనా హర్ట్ చేసినట్లు మాట్లాడుతున్నాడా? అదేమీ లేదమ్మా, బాగానే ఉన్నాడు. ఇప్పుడే కదా పెళ్ళయింది, తరువాత తరువాత తెలుస్తుంది, ఇప్పటికీ పర్వాలేదు అంటుంది సరయు. నువ్వు భయపడకు, కానీ జాగ్రత్తగా ఉండు అంటూ తల్లి కంఠంలో దిగులు ధ్వనిస్తుంది. దిగులు పడకమ్మా, నేను బాగానే మేనేజ్ చేస్తాను అని తల్లికి బదులిచ్చింది సరయు. ఆ మరిచిపోయాను, బొట్టు పెట్టుకో, పాపిట్లో సింధూరం కూడా పెట్టుకో, అవి నీ సూట్ కేసులో ఉంటాయి చూడు. ఇంతలో సూర్య రూములోకి వచ్చాడు. అమ్మా, మళ్ళీ చేస్తాను, సూర్యబావ వచ్చాడు, నువ్వు దిగులు పడకు అంటూ ఫోన్ పెట్టేస్తుంది సరయు. పెళ్లి చూపుల దగ్గర్నుంచి పెళ్లి దాకా హడావిడిగా జరిగి సరయు సూర్యాలు అప్పుడప్పుడు మాటలు కలిపినా కూడా సరయుకి పెళ్ళంటే కొంచెం భయంగా దిగులుగా ఉంది. అమ్మా నాన్నల దగ్గర ఉన్నట్టు కాదు సూర్యతో కలిసి బ్రతకటం. తనకు విలువ ఇస్తాడో ఇవ్వడో, అతడి అలవాట్లు వ్యక్తిత్వం ఎలా ఉంటాయో అనే భయం పీడిస్తూనే ఉంది. ఎన్నో అనుమానాలు, ఇంకెన్నో సందేహాలు మనిషిని పీడిస్తూ ఉన్నాయి. కొంచెం ధైర్యంతో కొంత భయంతో పెళ్లి చేసుకుంది. పరిచయం ఏమాత్రం లేని మనిషి చిటికిన వేలు పట్టుకుని వివాహం అనే బంధంతో తన వాళ్లను వదిలి అతడి జీవిత భాగస్వామిగా అడుగు ముందుకు వేయటం అంటే సహజంగా కలిగే బెంగే. సరయు మనసులో మెలుగుతూనే ఉన్నా కూడా ఈ హనీమూన్ ట్రిప్తో సూర్య ప్రవర్తన ఆమెకు కొద్ది కొద్దిగా ధైర్యాన్ని ఇస్తూ ఉంది. సూర్య ఆమె ఇష్టాలను గౌరవించటం, ఆమె ఏదన్నా చెబితే శ్రద్ధగా వినటం, ఆమెతో శృంగారానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వకుండా ఆమె చెలిమి కోసం ఆరాటపడటం సరయులో అతని పట్ల ఇష్టాన్ని కలుగజేస్తూ ఉంది. అలా సాయంత్రం విమానం ఎక్కి హైదరాబాద్కి వచ్చారు. సూర్య సరయులు విమానాశ్రయం నుంచి ఇల్లు చేరేసరికి రాత్రి 8 గంటలు అయ్యింది. ఇంటికి రాగానే సూర్య సరయులకు ఎర్ర నీళ్లతో దిష్టి తీసింది అత్త శారదాదేవి. మీరు వెళ్ళి స్నానాలు చేసి రండి, భోజనం చేద్దాం అంది. భోజనాల దగ్గర అత్తమామలు సూర్య సరయులతో కేరళలో వాళ్ళు తిరిగిన ప్రదేశాల గురించి అడుగుతారు. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ నలుగురు భోజనాలు చేస్తారు. అత్తగారికి మామగారికి తము కొన్న బహుమతులను చూపించింది సరయు. దాంతో అత్తమామలు మెచ్చుకుంటారు. మేము పిల్లలు పుట్టాక కేరళ వెళ్ళాము. అప్పుడు సూర్య ప్రదీప్లు చాలా చిన్న పిల్లలు. అక్కడ ప్రకృతి చాలా బాగుంటుంది అంది అత్త శారదాదేవి. ఆ రాత్రి ఎవరు రూముల్లో వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. రూమ్లో సూర్య, సరయు నిన్ను అడగటం మర్చిపోయా, ఏంటి నిన్నటి నుండి బావా అని పిలుస్తున్నావు? ఇంతకుముందు సూర్య అని పిలిచేదానివి, ఇప్పుడేంటి బావా? మీరు మాకు తాతల లాంటి చుట్టాలంట కదా అమ్మ చెప్పింది. పేరు పెట్టి పిలవకు, బావ అని పిలవమంది, అందుకే అంటుంది. సరియు, నిజంగా చెప్పాలంటే నువ్వు నన్ను పేరు పెట్టి పిలిచే దానికన్నా బావ అంటే ఏదో తెలియని ఫీలింగ్ చాలా బాగుంది అంటూ అలా నిద్రలోకి జారుకుంటారు. తెల్లవారి 6ంటికి అలారం పెట్టుకుని పడుకుంటుంది సరియు. తెల్లవారి 6ంటికి లేచి స్నానం చేసి సూట్ కేసులో ఉన్న బట్టలు చూసింది. హనీమూన్లో తిరగటానికి బాగుంటుందని చాలా వరకు జీన్స్తోనే గడిపింది. పంజాబీ డ్రెస్సులు, చీరలు కూడా ఉన్నాయి. చీర కొట్టుకోనా లేక పంజాబీ డ్రెస్ అనా అనుకుంటూ ఒక సిఫాన్ చీర తీసింది. లేత పింక్ కలర్ చీర మీద ఆకుపచ్చ లతలు, ఎరుపు పూలు ఉన్నాయి. ఇది బాగుందిలే అనుకుని చీర కట్టుకుంది. పెళ్లికి ముందే చీరలు కట్టుకోవడం నేర్చుకుంది. ఎక్కడ జారిపోతుందోనేమోనని భయం, అందుకే జాగ్రత్తగా పిన్నులు పెట్టుకుంది. జడ వేసుకుంది. సూట్ కేసులో పెట్టిన కొత్త మంగళసూత్రాలు మెడలో వేసుకుంది.
పసుపు పచ్చని దారాలతో చేసిన సూత్రాలు మెడలో నిండుగా ఉన్నాయి. బొట్టు పెట్టుకుని పాపిట్లో సింధూరం కూడా పెట్టుకుంది. రెండు చేతులకు గాజులు కూడా వేసుకుంది. సరియు ఎంత ముద్దుస్తున్నావ్ అనుకుంటూ ఓరగా సూర్య వైపుకు చూస్తుంది. నిద్రపోతున్నాడు, అతనిని లేపదామా వద్దులే అనుకుని టైం చూసింది. 7 గంటలు అవుతుంది. తలుపు తీసుకుని హాల్లోకి వచ్చింది. సోఫాలో కూర్చుని ఉంటుంది అత్త శారదాదేవి. అప్పుడే లేచేసావా తల్లి? ఇంకొంచెం సేపు పడుకోలేకపోయావా? ఇంత త్వరగా లేచి ఏం చేయాలి అంది కోడలని మురిపెముగా చూస్తూ. సరియు చీర బాగుంది, నువ్వు కూడా చాలా బాగున్నావు. నీకు చీరలు కట్టుకోవడం వచ్చా? ఇప్పుడిప్పుడే కట్టుకోవడం నేర్చుకుంటున్నాను అంది సరయు. మామయ్య గారు ఏ రత్తయ్య అడిగింది సరయు. మేడ మీద మొక్కల దగ్గర ఉన్నారు. పొద్దున్న లేచి మొక్కలను చూసిందే ఆయనకు తోచదు. నేను పొద్దున్నే లేచి టిఫిన్ 8:00కల్లా రెడీ చేస్తాను. అప్పుడప్పుడు మీ మామయ్య నాకు సహాయం చేస్తారు. ఈ పూట టమాటా చట్నీ చేస్తాను. వంట కాసేపట్లో అయిపోతుంది. ఇంతలో కుక్కర్ మోగింది. నువ్వు మేడ మీదకి వెళ్ళి మీ మామయ్యకు ఈ పేపర్ ఇచ్చి వస్తావా? నేను కాస్త దేవుడికి దీపం పెట్టి నైవేద్యం పెడతాను అంది శారదాదేవి. అలాగే అత్తయ్య అంటూ పేపర్ తీసుకుని మేడ మీదకి వచ్చింది సరయు. ప్రసాదరావు గారు కూరగాయలు కోస్తూ ఉంటారు. మొక్కలంటే కొద్దిగా పూల మొక్కలేమో అనుకుంది సరయు. కానీ మేడ మొత్తం మొక్కలే. ఒక పెద్ద గార్డెనే ఉంది అక్కడ. పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఔషధ మొక్కలు, ఇంకా లతలు ఎన్నో మంచి పరిమాణాలతో మనసును మురిపింప చేస్తున్నాయి. అక్కడక్కడ చక్కెర్లు కొడుతున్న సీతాకోకచిలుకలు, పసుపు రంగు పిట్టలు, పిచ్చుకలు, రమ్యంగా ఉంది తోట. సూర్యకి తండ్రి పోలికలు ఎక్కువ. కన్ను, ముక్కు తీరు అంతా తండ్రి ముక్కులో నుంచి ఊడిపడినట్టుగా ఉంటాడు. చిన్న కొడుకు ప్రదీప్ తల్లి పోలిక. సరయును చూడగానే ప్రసాదరావు గారు, రామ్మ అప్పుడే లేచావా అన్నాడు ఆప్యాయంగా.
అవునన్నట్లుగా నవ్వింది సరయు. అప్పుడే మొక్కలకు నీళ్లు పెట్టారేమో, నేలంతా తడితడిగా ఉంది. జాగ్రత్తగా రా తల్లి, జారి పడకుండా నడువు అన్నారు ప్రసాదరావు గారు. అక్కడ ఒకవైపు చెక్క ఉయ్యాల ఉంది. ఆ ఉయ్యాల గొలుసులకు దట్టంగా మాధవీలత అల్లింది. అక్కడ కూర్చుందాం అంటూ ఉయ్యాలను జరిపించాడు. జాగ్రత్తగా నడుస్తూ ఉయ్యాల దగ్గరికి వచ్చింది. గుత్తు గుత్తులుగా ఉయ్యాల గొలుసులో నిండా పూలు నందనవనంలోకి వచ్చినట్లుగా ఉంది సరయుకి. చూడు తల్లి, రిటైర్ అయ్యాక దగ్గరుండి ఈ తోటను పెంచుతున్నాను. పొద్దున్న ఒక గంట, సాయంత్రం ఒక గంట తోట పనికి కేటాయిస్తే చాలు అని అంటారు ప్రసాదరావు గారు. చాలా బాగుంది తోట, అన్ని మొక్కలు చాలా చక్కగా పెంచారు అని ప్రశంసించింది సరయు. పెద్ద కష్టం కాదు, నేను తోట పెంపకం కోసం ట్రైనింగ్ తీసుకున్నాను. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ట్రైనింగ్కి వెళ్తుంటాను. వాళ్ళు సూచనలు ఇస్తారు. మనం పండించిన కూరగాయలతో వంట చేస్తే ఆ రుచే వేరుగా ఉంటుంది. పక్కింటి వాళ్లకు, ఎదురింటి వాళ్లకు అప్పుడప్పుడు పంపిస్తాను. ఈరోజు నేను చేసిన కూర తిందువు కానీ నీకు ఏ కూరంటే ఇష్టం తల్లి అని అడుగుతారు ప్రసాదరావు గారు. ఏమైనా తింటాను అని మొగమాటంగా అంది సరయు. అలా అంటే కుదరదు, మొగమాట పడకు అంటారు ప్రసాదరావు గారు. మామయ్య, మీరు కాదు, నేను వంట చేస్తాను. మీకు బాగా నచ్చిన కూర ఏదైనా చెప్పండి అంటుంది సరయు. నీకు వంట వచ్చమ్మా అంటారు ప్రసాదరావు గారు. అంత రాదు అని నసిగింది సరయు. నవ్వుతూ ప్రసాదరావు గారు, పెళ్ళైన కొత్తలో మీ అత్తకు కూడా వంట సరిగా రాదు, రకరకాలుగా ప్రయోగాలు చేసేది. నీకు అన్ని కూరలు ఎలా చెయ్యాలో పుస్తకం రాసి పెట్టాను, అది తీసుకుని వెళ్ళు. ఆ కొలతలతో ఇద్దరూ వంట చేసుకోండి. ఇక్కడ మాత్రం నేను మీ అత్తయ్య చేసిందే తినాలి, సరేనా? ఈరోజు మీ అత్తయ్యని పప్పు అన్నం మాత్రమే పెట్టమన్నాను. నీకు నా వంట రుచి కూడా తెలియాలి కదా, నీకోసం ఏం చెయ్యాలి అని ప్రసాదరావు గారు మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందమేసింది సరయుకి. అమ్మా సరయు, ఇంకో విషయం, నువ్వు ఫ్రీగా ఉండి నీకిష్టమైన డ్రెస్సులు వేసుకో. ఈ చీర అలవాటు లేక ఎక్కడైనా జారిపడితే అది ఇంకా కష్టం కాదా నవ్వుతూ అంటారు ప్రసాదరావు గారు.
మా నాన్న ఉద్యోగరీత్యా ఈ హైదరాబాదులో వచ్చి సెటిల్ అయ్యాం. ఎంతో అవసరం పడితే ఊరికి వచ్చేవాళ్ళం. కానీ మీ అత్తయ్యకి పల్లెటూరంటే ఇష్టం. పిల్లలు చదువులు అన్నీ ఇక్కడే కావటం వలన ఇక్కడే ఉండిపోవలసి వచ్చింది. ఎప్పుడైనా మా కోడల్ని పల్లెటూరు వాళ్ళనే చేసుకుంటాను అని పట్టుపట్టింది. ఈ టౌన్ కల్చర్ అంటే తనకు బాగా తెలుసు కదా. ఇక్కడ పిల్లలు స్పీడ్గా ఉండి ఎంత వేగంగా పెళ్లి చేసుకుంటే అంతే వేగంగా ఒకరిలో ఒకరు లోపాలను ఎంచుకుంటున్నారు. వాళ్ళ మధ్య హిగో అట్టయ్యి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ చిన్న చిన్న గొడవలతో మొదలై అవే పెద్ద తగాదాలుగా మారి విడాకుల దాకా వెళ్తున్నారు. మీ అత్తయ్య కూడా పల్లెటూరు అమ్మాయే. ఆ పెళ్లిలో నిన్ను చూసింది మొదలు బాగా నచ్చావంట. వెంటనే సూర్యకి నీ ఫోటో చూపించి సంబంధం కుదిర్చి పెళ్లి చేసింది. ఇదంతా నీకు ఇబ్బంది అయ్యిందా తల్లి అని అంటారు ప్రసాదరావు గారు. లేదు మామయ్య అని అంటుంది సరయు. ఇంతలో శారదాదేవి పిలుస్తుంది. పదమ్మ, మీ అత్తయ్య పిలుస్తుంది అంటూ ఇద్దరు వెళ్ళిపోతారు క్రిందకి. అప్పటికి సూర్య లేచి స్నానం చేసి ఉంటాడు. సరయుని చూడగానే అతడి కళ్ళు మెరిశాయి. అలా అందరూ కలిసి టిఫిన్ తిన్నారు. ఇంతలో పెళ్లి ఆల్బమ్ వచ్చిందని తీసుకుని వచ్చింది శారదాదేవి. నలుగురు కలిసి సరదాగా పెళ్లి ఫోటోలు చూస్తారు. శారదాదేవి లేచి టీ కలిపి తీసుకుని వచ్చింది. సరయు, మీరెందుకత్తయ్యా, ఆ టీ ఏదో నేనే పెట్టేదాన్ని కదా అంది. బెంగళూరు వెళ్ళాక మీ ఇద్దరే అన్ని పనులు చేసుకోవాలి కదా, ఇక్కడ కాస్త రెస్ట్గా ఉండు అని నవ్వుతూ అంది శారదాదేవి. ఆ మధ్యాహ్నం భోజనంలో గుత్తొంకాయ, పాయసం, బజ్జీలు, దోసకాయ పచ్చడి వండి పెడతారు ప్రసాదరావు గారు. కోడలి సరయుకి కొసరి కొసరి వడ్డించారు. దాంతో అత్తగారింటిలో కాస్త బెనుకు తగ్గింది సరయుకి. భోజనాలయ్యాక సరయుతో శారదాదేవి అలా కూర్చుని మాట్లాడుతుంది. ఎలా ఉందమ్మా అత్తారిల్లు అంటుంది శారదాదేవి. శారదాదేవి అలా అనేసరికి బాగుందత్తయ్య అంటుంది. సూర్య నీతో బాగానే ఉంటున్నాడా? మీకు హడావిడిగా పెళ్లి జరిగింది. కనీసం ఒకరి గురించి ఒకరికి తెలియదు కదా. చెప్పాలంటే సూర్య నా కొడుకు కాదు, కానీ మంచి వ్యక్తి. ఎదుటి వారిని బాగా అర్థం చేసుకుంటాడు. మీరు ఒకరినొకరు అర్థం చేసుకుంటారని పెళ్ళైన వెంటనే హనీమూన్కి టికెట్ బుక్ చేశాను.
భార్యాభర్తల మధ్య కావాల్సింది ప్రేమ, నమ్మకం, ఒకరి పట్ల ఒకరికి విలువ, గౌరవం. వీటిలో ఏది తగ్గినా సమస్యలు వస్తాయి. మనం ఆడవాళ్ళం, మగవాళ్ళ కంటే మనలో ఓర్పు, సహనం సహజంగా ఎక్కువ ఉంటాయి. అలా అని అన్నిటికీ భర్త దగ్గర దిగజారిపోవనవసరం లేదు. ఒకసారి గట్టిగా మన అభిప్రాయాలను చెప్పి స్వతంత్రంగా ఉండాలి. అలాగే భర్త అడుగుజాడల్లో తోడుగా ఉండాలి. తన సమస్యను మన సమస్యగా పరిగణించాలి. అలా సంసారంలో చిక్కుముడులు లేకుండా చూసుకోవాలి అంటూ సరయుకి దగ్గరుండి తన అమ్మ చెప్పినట్టుగా చెబుతుంది. శారదాదేవి మాటలకు ఆశ్చర్యంగా చూసి సినిమాల్లో, బయట సీరియల్స్లో అత్తగారిని ఏదో క్రిమినల్గా చూపిస్తారు. కానీ నాకు మాత్రం అమ్మలా ఆదరించే, ప్రేమగా చూసుకునే అత్త దొరికింది. నాన్నలా మామయ్య అనిపిస్తున్నారు. సరయు మరొక విషయం, అత్తగారని భయపడకు. మీ అమ్మ తరువాత అమ్మలా నన్ను భావించి నీ ప్రతి సమస్య నాతో షేర్ చేసుకో అని భరోసా ఇస్తుంది శారదాదేవి. అలా అత్తారింటిలో రోజులు గడిచి సూర్య సరయులు బెంగుళూరు బయలుదేరే సమయం కావచ్చింది. ప్రసాదరావు గారు శారదాదేవి సరయుతో మాత్రమే కాకుండా సూర్యతో కూడా మాట్లాడతారు. సరయు నిన్ను నమ్ముకుని ఇంత దూరం వచ్చింది. ఇంతవరకు తల్లిదండ్రుల నీడలో ఉన్న సరయుకి వాళ్ళు గుర్తుకు రానంత ప్రేమగా చూసుకో, ఓకేనా అని దగ్గరుండి చెబుతూ బెంగళూరుకి ప్రయాణం చేస్తారు. సరయుకు మాత్రం తన పుట్టింట్లో ఉన్నట్టే అనిపించింది ఆ కొద్ది రోజులు. ఇక తన బావతో బెంగుళూరు ప్రయాణం. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ ద్వారా చిన్న కామెంట్ చేయండి. Please watch my videos, like, share and subscribe.